హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel ammuanutales. ఈరోజు మా అమ్మగారు gongura vankaya curry చేశారండి. ఇదేం కాంబినేషన్ అమ్మ అంటే, ఒక ముద్ద పెడతాను తిని చూడు అని పెట్టారు. అంతే, మొత్తం ప్లేట్ అంతా ఖాళీ చేశానండి. అంత టేస్టీగా ఉంది. మరి ఇంత టేస్టీగా ఉన్న కర్రీని ఎలా చేయాలో చూద్దామా? ముందుగా ఒక బాండే తీసుకొని అందులో 4 స్పూన్ల ఆయిల్ హీట్ అయిన తరువాత 4 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత 2 టమాటాలను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని బాగా మగ్గించాలి. ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు, సరిపడా ఉప్పుని వేసుకోవాలి. నేను కల్లుప్పుని వేసుకున్నానండి. ఇవి కొంచెం మగ్గాక 4 పెద్ద వంకాయల్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇవి కూడా బాగా మగ్గాలండి. వంకాయ ముక్కలు బాగా మగ్గాక gongura ఆకుల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. gongura కూడా దగ్గరికి బాగా అయ్యేంత వరకు మూత పెట్టి మగ్గనివ్వాలి. కొంచెం సేపు అయ్యాక మూత తీసి చూస్తే బాగా మగ్గింది కదా. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ కారం వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇది బాగా మగ్గాక కొంచెం వాటర్ వేసుకొని పప్పు గుత్తితో బాగా మెదుపుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని తర్వాత పోపు దినుసులైన ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి తాలింపు వేసుకుని ఫైనల్గా కర్రీలో వేసుకోవడమేనండి. Vankaya gongura curry ready. Curry అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. Please subscribe our channel.